హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సాంగ్స్ పెట్టకూడదు అంటున్నారు, కానీ అందరూ సాంగ్స్ ఉన్న వీడియోసే చూస్తున్నారు కాబట్టి నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. యమునా తీరం సంధ్యారాగం, యమునా తీరం సంధ్యారాగం, నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో, నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో నిలువగనే తేనెల్లో పూదారి ఎన్నెల్లో గోదారి మెరుపులతో నిలువగనే తేనెల్లో పూదారి ఎన్నెల్లో గోదారి మెరుపులతో ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాగా పండెననుకో ఈ బ్రతుకే మనసు తీరా శిథిలంగా విధినైనా చేసేదే ప్రేమ, హృదయంగా తననైనా మలిచేదే ప్రేమ, మరువకుమా.